హలో అందరికీ, welcome back to Vinoda's world అండి. ఈరోజు మన ఛానల్లో ఫుడ్ వీడియో కాదండి, వ్లాగ్ అయితే చేస్తున్నాను. అదొచ్చేసి ఇప్పుడు మన తెలంగాణలో మొట్టమొదటిసారిగా సరస్వతీ పుష్కరాలు అయితే జరుగుతున్నాయి కదండి. సో మేమందరం ఫ్యామిలీతో కలిసి అయితే ఈరోజు సరస్వతీ పుష్కరాలకైతే వెళ్ళామండి. అదొచ్చేసి కాళేశ్వరంలో జరుగుతున్న విషయం అయితే అందరికీ తెలిసిందే కదండి. మీలో ఎవరైనా కాళేశ్వరం వెళ్తున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూసైతే వెళ్ళండి. ఎందుకంటే మేము అక్కడ ఫేస్ చేసిన కొన్ని విషయాలు, మేము హ్యాపీగా గడిపిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేస్తారన్నమాట. సో మేమందరం కలిసి అయితే మంచిర్యాల నుంచి అయితే వెళ్తున్నాము. మేమందరం అయితే బస్సులోనే వెళ్తున్నామండి. మా ఊరు దగ్గర నుంచి అయితే బస్సులో మంచిర్యాల దాకా వెళ్ళిన తర్వాత అక్కడ స్పెషల్ బస్సులు అయితే ఉన్నాయి కదండి. సో స్పెషల్ బస్సులోనే మేమైతే కాళేశ్వరం అయితే బయలుదేరామన్నమాట. సో హ్యాపీగానే వెళ్ళాము. ఇక్కడికి ఇదైతే మన మెయిన్ కమాన్ అండి, సరస్వతి పుష్కరాల ఘాట్ దగ్గర అయితే ఏర్పాటు చేశారన్నమాట. సో అక్కడ మనకు ఆర్టీసీ అయితే ఒక బస్ స్టాండ్ దగ్గర దింపేస్తుందండి బస్ అయితే. అక్కడ దింపిన తర్వాత మనకు డబ్బులు ఏం తీసుకోకుండా స్కూల్ బస్సెస్ కూడా మన గవర్నమెంట్ అయితే ఏర్పాటు చేసిందన్నమాట. సో మనకు గోదావరి దగ్గర దాకా తీసుకెళ్తారు. గోదావరి దగ్గర నుంచి కా కాసిన దూరం నడిచామనుకోండి మనమైతే మనము గంగలోకి అయితే వెళ్తామన్నమాట. సో మేమైతే అందరం అయితే వెళ్ళిన తర్వాత అక్కడ సామాన్ అంతా ఒక దగ్గర పెట్టేసి ఇలా స్నానం అయితే ఆచరిస్తున్నాము. సో అక్కడ చాలా కొంతమంది మూడు నదులు కలిసే కాడికి వెళ్ళాలి అంటే బోటింగ్ కూడా చేయొచ్చు అన్నమాట. అక్కడ దాకా వెళ్ళాలి అంటే కచరాలు అయితే ఏర్పాటు చేశారన్నమాట. ఇసుకలో నడవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చాలామంది అయితే కచరాల్లో వెళ్ళి అయితే బోటింగ్ అయితే చేస్తున్నారన్నమాట. సో మేమైతే ఇలా వాటర్లో చాలాసేపు అయితే స్నానాలు అయితే చేసిన తర్వాత అక్కడ పూజ అయితే కంప్లీట్ చేసామండి. సో గంగలో చాలా మేము వెళ్ళిన రోజు అయితే చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారండి. మాకైతే చాలా కష్టమైంది. మళ్ళీ ఆ రోజు విపరీతంగా ఎండ ప్రభావం వల్ల నేను ఎంత హుషారుగా ఉన్న నేనైతే చాలా అంటే నీరసించిపోయాను. ఆల్మోస్ట్ నాకైతే డిహైడ్రేషన్ అయిపోయి కళ్ళు తిరిగాయండి. కాసేపు అయితే అలా కూర్చుని పోయాను. అక్కడ వాలంటీర్స్ ఉంటే వాళ్ళు వచ్చేసి ఓఆర్ఎస్ వాటర్లో కల్పించేస్తారండి. కొద్దిసేపటికి తేరుకున్నాను. చూడండి పిల్లలందరూ అయితే హ్యాపీగానే ఉన్నారు, కానీ నేను మాత్రం చాలా టైర్డ్ అయిపోయాను అన్నమాట. సో పుష్కర స్నానం అయితే అయిపోయిన తర్వాత అందరం అయితే పక్కకైతే వచ్చేసి మళ్ళీ అక్కడ మనకైతే పుష్కర ఘాట్లోని ఇలా ఒక దీపిక అయితే ఏర్పాటు చేశారండి. చాలా అంటే చాలా బాగుందండి ఈ దీపిక వచ్చేసి. ఆ తర్వాత కొంచెం దూరం నడవంగానే మనకు అద్భుతమైన శివలింగం ఎదుట నందితో ఆ పరమశివుడు దర్శనం అయితే ఉందండి. ఎంత బాగా అంటే చాలా అంటే చాలా బాగా కట్టారండి. చూడండి, మీకు చూస్తున్నా తెలుస్తుంది కదా, చాలా అంటే చాలా బాగా బాగా కట్టారండి. సో ఇక్కడికి సో ఈ సరస్వతి పుష్కరాల కోసం అయితే మేము వెళ్ళిన రోజు అయితే బండి సంజయ్ గారు కూడా వచ్చారండి. ఆ తర్వాత వచ్చేసి ఆంధ్ర నుంచి, రాజమండ్రి నుంచి కూడా చాలామంది వచ్చారని అయితే మాకు తెలిసిందండి. సో ఇక్కడ అయిపోయిన తర్వాత మేమందరం అయితే దర్శనానికి అయితే వెళ్ళామండి. కానీ అక్కడ వీడియోస్ అయితే తీయలేకపోయానండి, ఎందుకంటే అప్పటికే చాలా నిలబడ్డాము అందరము. మళ్ళీ క్యూ లైన్ ఉంది, క్యూ లైన్లో కూడా చాలా ఇబ్బందులే పడాల్సి వచ్చిందండి. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది దర్శనానికి అయితే. సో టెంపుల్కి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. ఆ టెంపుల్కి వెళ్ళడానికి కూడా మనకు ఈ పుష్కర ఘాట్ నుంచి కాసిన దూరమే ఉంటుందండి. సో మళ్ళీ వెళ్ళాలంటే ఫ్రీగా వెళ్ళాలంటే అవే బస్సుల్లో అయితే వెళ్ళొచ్చు, స్కూల్ బస్సులు అని చెప్పాను కదండి. లేదు అనుకోండి ఆటోకు థర్టీ థర్టీ రూపీస్ ఏమో తీసుకున్నారండి. ఆటో వాళ్ళ వాళ్ళు కాసింత దూరం అంటే బస్సుల కన్నా ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళి దాదాపు టెంపుల్ దగ్గర అయితే మననైతే వదిలేస్తున్నారన్నమాట. సో మీకు ఎలా వీలుంటే అలా అయితే వెళ్ళొచ్చు అన్నమాట. సో గుళ్ళోకి వెళ్ళిన తర్వాత మేము క్యూ లైన్లో నిల్చున్నామండి. కాకపోతే మాకు స్పెషల్ దర్శనం ఉందని తెలియక మేము నార్మల్ దర్శనంలోనే నిల్చున్నాము. కాబట్టి మేము చాలా అయితే మందిలో ఇబ్బంది పడాల్సి వచ్చిందండి. సో దాంట్లో వెళ్తూ ఉంటే అక్కడ మధ్య మధ్యలో ఫ్యాన్స్ అయితే ఉన్నాయి, కానీ టెంపుల్ వాళ్ళు అసలుకైతే ఫ్యాన్స్ వేయడం కానీ ఏది చేయలేదండి. చాలా దూరం అలా క్యూ లైన్లో వెళ్ళిన తర్వాత అప్పుడు కాసేపటికి బటర్ మిల్క్ వాటర్ అయితే మనకైతే సరఫరా చేస్తున్నారు. కానీ కానీ కొంచెం మా మధ్యలో ఉన్నప్పుడైతే చాలా అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చిందండి. సో అలాగెలాగో మేమైతే దర్శనం అయితే కంప్లీట్ అయితే చేసామండి. మధ్యలో మా వాడైతే కొబ్బరికాయలు కొట్టే వాళ్ళతో చిన్న ఘర్షణ అయిందనమాట. అదేంటి అంటే మేము కొబ్బరికాయలు తీసుకెళ్ళాం కదండి, అందరూ భక్తులు అయితే తీసుకెళ్ళిన కొబ్బరికాయలు వాళ్ళు కొట్టిన తర్వాత దాంట్లో ఉండే ప్రసాదం అయితే ఇట్లా వాటర్ అయితే ఉంటుంది కదండి, అది మనకు తీర్థంలాగా ఇవ్వండి అని మా వాళ్ళైతే వాళ్ళని అడిగారండి. అలా ఇవ్వము, మీకు ఒక సపరేట్గా కోకోనట్ వాటర్ కావాలి అంటే బాటిల్ నింపిస్తామని చెప్పి ఒక చిన్న బాటిల్ చూపించి ఈ బాటిల్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ అని చెప్పారండి. అప్పుడు అంటే మా వాడంటే మా తమ్ముడండి, వాడు వచ్చేసి అదేంటి మేమే కొబ్బరికాయలు తీసుకొస్తాము, భక్తులే కదా తీసుకొచ్చేది, తీసుకొచ్చిన కోకోనట్ వాటర్ కూడా మీరు అమ్మడం ఏంటి అని వాళ్ళతో చిన్నగా అయితే ఘర్షణ అయితే జరిగిందన్నమాట. సో ప్రశ్న పిలుస్తా అది ఇదని వాడైతే అన్నాడండి. సో మీరు కూడా కాళేశ్వరం వెళ్తే కాసింత జాగ్రత్తగా వెళ్ళైతే వచ్చేయండి. So good bye.
ఆ, దండం పెట్టుర్రి. ఆ, ఓకే. Okay, right.